రైతు మిత్రులకు, వ్యవసాయదారులకు నమస్కారం. హాయ్ ఫ్రెండ్స్, welcome to me Rayalaseema Creations and YouTube channel. Friends, మరి ప్రతి వారం అరుదుగా సాగే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి ఎద్దులు అయితే ఏ విధంగా ఉన్నాయో చూద్దాం ఈ వీడియోలో. ఎవరున్నా?
బాపురం కంపాడు.
బాపురం కంపాడు. ఏం రేట్ చెప్పినావు నువ్వు?
1,80 చెప్పాను.
1,80,000. 1,80,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి పనులు అన్నీ వేసినాయా? పనులు అన్నీ ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
కడాలు సన్నగుండే.
కడాలు సనగలా. నెంబర్ రేపువా?
8096.
80 96.
96. 0901.
0901 48. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎద్దులు అయితే చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఈ జత కూడా మీవేనా? ఇవేం ఏం చెప్పినాను?
1.40 చెప్పిన.
1,40,000. ఫ్రెండ్స్, మరి 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ఈ ఎద్దులు కూడా ఆయనవే. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా ఉన్నాయి ఎమ్మిగనూరు మార్కెట్లో. ఎవరున్నా?
కంపడనా బాపురం కంపడు.
బాపురం కంపాడు. ఓకే ఫ్రెండ్స్, మరి బాపురం కంపాడు వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. పనులు అన్నీ వేసినాయా?
కడలు.
కడామలపులు. ఏం రేట్ చెప్పినాను?
1,80,000.
1,80,000. 1,80,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ పోవా?
80 80 74 88 74 94.
80 74 88 74 94.
94.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడడానికి అయితే ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. ఎవరు మంచి?
మనకు వీడు.
కనకవీడు. ఓకే ఫ్రెండ్స్, మరి కనకవీడు వాసెస్ అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆరు బళ్ళు.
ఆరు పళ్ళ మీద ఉన్నాయా? ఏం రేట్ చెప్పినావు?
1,36,000 చెప్పిన.
1,36,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి సేద్యాలు కానీ గ్యారెంటీనా?
Full guarantee.
Full guarantee అయితే ఇవ్వడం జరిగింది రైతు వచ్చేసి.
పొడిచేదిలే.
పొడిచేది తన్నేది ఏం లేదా?
ఏం
నెంబర్ అబ్బువా?
ఇది దీన్ని తీసుకో. దీన్ని కావాలన్నాడు, దీన్ని కావాలన్నాడు. 91 98.
98.
26.
26.
23.
23.
2 ఏళ్ళు.
2 ఏళ్ళు.
58.
58. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు.
రెండు పక్కలు వస్తాయి.
రెండు పక్కలు వస్తాయా?
రెండు పక్కలు వస్తాయి.
సరే, ఓకే రైట్.
ఎవరన్నా? ఆదోని. ఓకే ఫ్రెండ్స్, మరి ఆదోని వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినాను?
1.35 చెప్పినాను.
1.35, 1,35,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బువా?
నంబరా? 90 32 41 97 52.
90 32 41 97 52. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎవరన్నా? ఎవరు?
ఇబ్రాంపురం.
ఇబ్రాంపురం. ఓకే ఫ్రెండ్స్, మరి ఇబ్రాంపురం గ్రామ వాసస్సులు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. పనులు అన్నీ వేసిందా?
ఏం చెప్పాను?
సింగిలే పట్టుకుని వచ్చానా జత?
జత.
దీన్ని లేదంత పోయా?
55.
55? ఏం రేట్ చెప్పినావు దీన్ని?
65.
65. ఓకే ఫ్రెండ్స్, మరి 65,000 అయితే చెప్పడం జరిగింది. నెంబర్ రాబోవా?
63 00 80 18 95.
63 00 80 18 95. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోండి. గెలం పనులు అన్ని గ్యారంటీనా? మొత్తం గ్యారంటీ అయితే ఇవ్వడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళ అన్నాలు కానీ తోకపట్టలు కానీ అన్నీ అయితే బాగానే కనిపిస్తున్నాయి. ఎవరన్నా?
నందవరం. నందవరం.
నందవరం. ఓకే ఫ్రెండ్స్, మరి నందవరం వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినావు?
155.
1,50,000. ఓకే ఫ్రెండ్స్, 1,50,000 అయితే చెప్పడం జరిగింది. పనులు అన్నీ వేసాయా?
వేసి కడపలో వేసారు.
కడమలుపులోనైతే ఉన్నాయంటున్నారు రైతు వచ్చేసి. నెంబర్ అబ్బువా?
155.
చూడండి ఫ్రెండ్స్, ఎద్దులు అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి. నెంబర్ మంచి 9 3 6 71 64 12.
9 3 6 71 64 12 12.
ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతోటి అయితే నేరుగా మాట్లాడుకోండి. పొలం పనులు అన్నీ గ్యారంటీనా?
మన ఇష్టం. వచ్చేది.
గ్యారంటీ అన్న పెద్ద మంచి? మొత్తం కట్టి చూసుకోమంటు, మొత్తం కట్టి అయితే చూసుకోమంటున్నారు రైతు వచ్చేసి. ఫ్రెండ్స్, మరి ఎమ్మిగనూరులో జాతర అయినందుకు ఈ వారం అయితే సరిగా రావడం లేదు ఎద్దులు. చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి.
ఏమీ బాగాలేవు.
ఎవరునా?
సంతనాగలాపురం.
సంతనాగలాపురం. ఓకే ఫ్రెండ్స్, మరి సంతనాగలాపురం వాసేసులు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి?
ఆర్ఆర్ బల్ల.
ఆర్ఆర్ బల్ల. ఆర్ఆర్ బల్ల మీద అయితే ఉన్నాయంటున్నారు రైతు. ఏంటి చెప్పినాము?
1,10,000.
1,10,000. 1,10,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ అబ్బువా?
6302.
6302.
51.
51.
4383.
4383. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. ఈ విధంగా అయితే ఉన్నాయి గిత్తలు ఫ్రెండ్స్. మరి హెవీ సైజులో ఉన్నటువంటి దేశపు సీమ ఎద్దులు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. చూడ్డానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. ఎవరునా? ముగితి. ఓకే ఫ్రెండ్స్, మరి ముగితి వాసెస్లు అయితే మన ఎమ్మిగనూరు మార్కెట్కి అయితే రావడం జరిగింది. ఏం రేట్ చెప్పినాను? 1,40,000 అయితే చెప్పడం జరిగింది ఫ్రెండ్స్. మరి నెంబర్ చెప్పవా? 7013468626. ఓకే ఫ్రెండ్స్, మరి రైతుతో అయితే నేరుగా మాట్లాడుకోండి. చూడడానికి అయితే ఈ విధంగా అయితే ఉన్నాయి ఎద్దులు. చూడండి ఫ్రెండ్స్, కాళ్ళు పట్టులు కానీ తోక అన్నాలు కానీ ఈ విధంగా అయితే కనిపిస్తున్నాయి మరి.